Hi friends, welcome back to our channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. చాలామంది మనకు వాట్సాప్లో చాటింగ్ చేస్తున్నారండి. సూక్ష్మ లోపాలు గల శారీస్ మీ దగ్గర కలెక్షన్స్ బాగున్నాయండి, వాటిలో వస్తే వీడియోస్ చేయమని చెప్పి వాట్సాప్లో చాటింగ్ చేస్తున్నారు. అందుకని మనమైతే ప్రజెంట్ ఇవాళ అయితే మనం ఆ ఐటమ్ అయితే చేస్తున్నామండి. ఇవన్నీ ఫ్యాబ్రిక్ వచ్చేసి అన్ని కాస్ట్లీ ఫ్యాబ్రిక్స్ అండి, అన్ని క్యాటలాగ్ శారీస్. మినిమం ఇవి మీరు బాక్స్ ఐటమ్ కొనాలంటే మినిమం ఏడు వందలు ఏడు వందల యాభై రూపాయలు అయితే ఉంటుందండి. మీకోసం శారీ కూడా ఓపెన్ చేసి చూపించేస్తాను. ఇవన్నీ మనం సూక్ష్మ లోపాలు గల శారీస్ అండి. కాస్ట్ వచ్చేసి మనం క్లియరెన్స్ సేల్లో ఇచ్చేస్తున్నాం అండి. యాక్చువల్లీ ప్రైస్ వచ్చేసి మనం చాలా లీస్ట్ ప్రైస్ ఇస్తున్నాము. అందుకని కస్టమర్లు కూడా ఒక్కొక్కరు నాలుగు చీరలు ఐదు చీరలు అలా కొనుక్కుంటున్నారండి. ఇవి మీకు పడేది ఓన్లీ రెండు వందల యాభై రూపాయలు మాత్రమే అండి. మీరు ఒక చీర రెండు చీరలు తీసుకుంటే రెండు వందల యాభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ పడుతుందండి. అదే మీరు నాలుగు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాము. ఇదిగోండి శారీ వచ్చేసి ఇదిగోండి, ఇది కలర్ వచ్చేసి మనకి బీట్రూట్ పింక్ అండి. పళ్ళు అండి ఇదైతే. ఇదిగోండి మొత్తం శారీ మొత్తం ఇలా వస్తుంది. శారీ చూసారు ఎంత బాగుందో, చాలా లైట్ వెయిట్గా ఉందండి. మీకోసం శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇవన్నీ సూక్ష్మ లోపాలు గల శారీస్ ఫ్రెండ్స్. నాకైతే ఇందులో పెద్ద ప్రాబ్లం అయితే ఏమీ హెవీగా ఏం కనబడలేదండి. ఇదిగోండి ఇదైతే బ్లౌజ్ అండి. శారీ అయితే చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉందండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి sari colour red and border వచ్చేసి బ్లాక్ వస్తుందండి. అన్ని కాస్ట్లీ శారీస్ అండి, ఇందులో తక్కువదైతే ఏమీ ఉండదండి, అన్ని కాస్ట్లీ శారీసే. ఒకవేళ శారీ అవైలబుల్ లేదని చెప్తే ఇంకో శారీ సెలెక్షన్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇదిగోండి ఇదైతే బ్లౌజ్ అండి, చూడండి ఎంత బ్రైట్గా ఉందో శారీ అయితే. ఇదైతే బ్లౌజ్, ఇదైతే శారీ ఫ్రెండ్స్. ఇదిగోండి మీకు నేను శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మ్యాక్సిమం నాకు కనబడ్డంత వరకు నేను మీకు డీటెయిల్స్ ఎక్కడన్నా మిస్టేక్ ఉన్నా కూడా చూపిస్తున్నానండి. ఇదిగోండి శారీస్ అయితే చాలా బాగున్నాయండి. యాక్చువల్లీ నేను లాస్ట్కి ఇచ్చేస్తున్నానండి, ఐటెం క్లియర్ అయిపోయిద్దని. ఇవన్నీ ఏడు వందలు ఏడు వందల యాభై రూపాయలు ఆ రేట్ అండి. ఇదిగోండి ఇదైతే మనకి ఇదిగోండి చిన్న పళ్ళు వచ్చిందండి. శారీ పళ్ళు వచ్చేసి చిన్న పళ్ళు వచ్చేసింది. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి బ్లౌజ్ కూడా చూసారు ఎంత బాగుందో. మా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని మా వీడియో లింక్ని షేర్ చేయండి. ఎందుకంటే రెగ్యులర్గానండి మేము మీకు మంచి కలెక్షన్స్ రీజనబుల్ ప్రైజ్లు అయితే రెగ్యులర్గా అందిస్తూ ఉంటామండి. ప్లస్ ఎప్పటికప్పుడు మనం ఏంటంటే ఆఫర్స్ కూడా ఇస్తాము. ఈ ఐటెంలో ఈ వీడియోలో మీరు నాలుగు చీరలు తీసుకుంటే నేను ఫ్రీ షిప్పింగ్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. ఇదిగోండి ఇది శారీ కలర్ వచ్చేసి డార్క్ బ్లూ అండి. బార్డర్ వచ్చేసి పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. ఇదిగోండి ఇదైతే పల్లో పార్ట్ అండి. ఇదిగోండి శారీ అయితే చాలా బాగుందండి, చాలా. ఇదిగోండి దీన్ని ఫ్యాబ్రిక్ నేమ్ వచ్చేసి సిల్క్ కోటా అంటారండి. చాలా బాగుంది చూడండి. ఇలాంటి కలెక్షన్లు అసలు మార్కెట్లో తొందరగా దొరకవండి.
ఇదిగోండి శారీ ఎంత బాగుందో చూసారా. దీనికి ఏం లేదండి ప్రాబ్లం, లైట్గా ఇదిగోండి ఇక్కడ చిన్న బ్లూ కలర్ లాగా వచ్చింది అంతే, ఇంకేం నాకైతే కనబడలేదు. ఇదిగోండి శారీ అయితే. ఇదిగోండి ఇదైతే బ్లౌజ్ అండి, బ్లౌజ్ పార్ట్ రెండు వందల యాభై రూపాయలు అండి. ఇది కట్ శారీ కాదు, ఫుల్ శారీ, బారు చీర, జాకెట్ కూడా వచ్చింది చూడండి. ఇవన్నీ ఏడు వందలు ఎనిమిది వందల రూపాయలు గల శారీస్ అండి. ఆఫర్ రేటు క్లియరెన్స్ సేల్ అండి. యాక్చువల్లీ మాకు ప్రైజ్ ఏంటంటే లాస్ట్కి ఇచ్చేస్తున్నాము, ఎందుకంటే మొత్తం మీద ఒక పార్సిల్ ఉంది ఐటమ్, ఐటమ్ క్లోజ్ చేసేసుకుందాం అని చెప్పేసి మనం లాస్ట్కి ఇచ్చేస్తున్నాము. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఇదైతే మనకి కలర్ వచ్చేసి బ్రిక్ కలర్ అండి, ఇటుకరాయి కలరు. ఇదైతే బ్లౌజ్ అండి. చాలామంది వీడియోస్ కామెంట్స్లో వేస్తున్నారు, కామెంట్స్లో అడుగుతున్నారండి ఏంటంటే వీడియో చేస్తున్నారా వీడియో చేస్తున్నారా అని. యాక్చువల్లీ ప్రజెంట్ ఏంటంటే కొద్దిగా అన్ సీజన్ నడుస్తుందండి, మనకి కాస్ట్లీ వీడియోస్ చేస్తుంటే పెద్దగా రెస్పాన్స్ అవ్వట్లేదు. అందుకనే మనం ఏంటంటే ఛాన్స్ ఐటమ్సే వీడియోస్ చేస్తున్నాము, అందుకనే ఐటమ్ వచ్చేదాకా వెయిట్ చేస్తున్నామండి. ఇదిగోండి ప్రజెంట్ ఏంటంటే పార్సిల్ ఇవాళే వచ్చింది, అందుకని ఇవాళ వీడియో అయితే చేస్తున్నాను. ఇదైతే చూడండి ఎంత బాగుందో, బ్రిక్ కలర్ అండి. మొత్తం మనకి డిజైన్ కూడా చూసారు ఎంత బాగుందో. బార్డర్ వచ్చేసి డార్క్ ప్యారెట్ గ్రీన్ అండి. ఇది మీకు కెమెరాలో లైట్గా కనబడుతుంది, రియల్గా అయితే చాలా డార్క్గా షైనీగా ఉంది. పెద్ద హెవీ ప్రాబ్లమ్స్ అయితే నాకేం కనబడలేదండి. ఇదిగోండి ఇది కూడా చాలా ఇది కూడా మనకి షార్ట్ పళ్ళు వచ్చిందండి, చిన్న పళ్ళు అయితే వచ్చింది. ఇదిగోండి కొద్దిగా లైట్గా ఇదిగోండి ఇక్కడ మిస్టేక్ కనబడుతుంది అంతే. ఇంకా పెద్ద పెద్ద డ్యామేజీలు వీవింగ్ డిఫెక్ట్లు పెద్దగా ఏం కనబడలేదండి. స్మాల్ స్మాల్ సూక్ష్మ లోపాలు గల శారీస్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా ఒక శారీయే ఉందండి. అందరూ దయచేసి ఇదే కావాలని అడగద్దు. కలర్ అయితే ఇది రెయిన్బో కలర్ అండి, మల్టీ కలర్ అయితే వచ్చేసింది. ఇదిగోండి ఇదైతే బ్లౌజ్ అండి. బ్లౌజ్ పార్ట్లో కూడా ఇదిగోండి మనకి బార్డర్లో కొద్దిగా వీవింగ్ డిఫెక్ట్ వచ్చింది. మీరు శుభ్రంగా దీన్ని తీసేసి చక్కగా బ్లౌజ్ కుట్టించుకోవచ్చు. ఇదిగోండి శారీ మొత్తం ఇదిగోండి మనకి ఇలాగ పికాకు బార్డర్ అయితే వచ్చేసాడు ఇచ్చేసాడు. చూడండి ఎంత బాగుందో అసలు, అఫీషియల్గా చాలా బ్రైట్గా ఉందండి. దయచేసి అందరూ ఇదే అడగద్దండి, ఒకటే శారీ వచ్చింది లాట్లో. ఇదిగోండి ఇలా వచ్చింది శారీ అయితే. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మన ఛానల్ కానీ ఫస్ట్ టైం కానీ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని, మా వీడియో లింక్ని షేర్ చేయండి. ఎందుకంటే రెగ్యులర్గా మంచి కంటెంట్ ఉన్న కలెక్షన్స్ అయితే మీకు అందిస్తూ ఉంటాము. ఇదిగోండి ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి లెనిన్ ఫ్యాబ్రిక్ అండి. ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు పాటు. ఇదిగోండి శారీ చూసారు ఎంత బాగుందో. మీకు కెమెరాలో కొద్దిగా లైట్గా కనబడుతుందండి, రియల్గా అయితే చాలా షైనీగా బ్రైట్గా ఉంది. ఇదిగోండి దీనికి లైట్గా కొద్దిగా కనబడే కనబడినట్టుగా చిన్న స్మాల్. ఇంకోటి ఇదిగోండి బార్డర్లో ఇలా వీవింగ్ అయితే వచ్చేసిందండి. ఇదేంటంటే మీకు దోపుల్లో కానీ ఫాల్ కుట్టించుకునేటప్పుడు ఫోల్డింగ్ చేసుకొని కుట్టించుకోవచ్చు.
ఇవన్నీ మినిమం ఏడు వందలు ఏడు వందల యాభై రూపాయలు ఉంటాయండి. ఓన్లీ రెండు వందల యాభై రూపాయలు మాత్రమే ఫ్రెండ్స్. ఇదిగోండి చూసారు అంత బాగుందో శారీ అయితే. కలర్ కానీ క్వాలిటీ కానీ అసలు చెప్పక్కర్లేదండి. ఇదిగోండి ఇది కూడా చూడండి ఎంత బాగుందో కలరు. ఇది కూడా వచ్చేసి మనకి ఎంబ్రాల్ గ్రీన్ అండి. ఇదైతే పళ్ళు పాటు ఫ్రెండ్స్. దీనికి కూడా ఇదిగోండి ఇలాగ కొద్దిగా బార్డర్లో కొద్దిగా వీవింగ్ లాగా వచ్చిందండి. మీకు ఇవి ఏంటంటే కట్టుకునేటప్పుడు కొన్ని దోపుల్లోకి వెళ్ళిపోతాయి, కొన్ని ఏంటంటే ఫాల్ కుట్టించుకుంటారు కదా, ఆ కటింగ్లోకి వెళ్ళిపోతుందండి. ఇదిగోండి శారీ చూడండి అసలు ఎంత బాగుందో. అసలు మధ్య మధ్యలో పెద్ద పెద్ద హెవీ డ్యామేజ్లు వస్తాయండి. అసలు ఇవి వీటికైతే అవేం కనబడలేదు నాకు. కనబడినంత వరకు నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను, అందుకని మీకు ఐడియా ఉంటుందని నేను శారీ కూడా ఓపెన్ చేసేలా చూపిస్తున్నాను. ఇదిగోండి అసలు శారీ అయితే చాలా బాగుంది. ఇదిగోండి ఇదైతే బ్లౌజ్ అండి. ఓన్లీ రెండు వందల యాభై రూపాయలు మాత్రమే ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు మటుకు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. దయచేసి అవైలబిలిటీ లేదని చెప్తే ఇంకో శారీ సెలెక్షన్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. కొరియర్స్ అయితే పెండింగ్ ఏం లేవండి, అన్నీ వెళ్ళిపోయినాయి. ట్రాకింగ్ స్లిప్లు అయితే ఇంకా రాలేదండి. రాగానే అందరితో పాటు మీకు కూడా నేను వాట్సాప్ చేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి కలర్ వచ్చేసి టమోటా కలర్ అండి. ఇదిగోండి ఇదైతే పళ్ళు పాటు ఫ్రెండ్స్. దీనికి కూడా ఇదిగోండి ఇక్కడ బార్డర్లో కొద్దిగా ఇదిగోండి వీవింగ్ వచ్చింది అంతే అండి. ఇదిగోండి శారీ చూడండి, మీకోసం ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అసలు క్వాలిటీ అయితే అండి పట్టుకుంటే అసలు నాకే వదలబుద్ధి కావట్లేదు, అంత బాగుందండి క్వాలిటీ. చూడండి ఎంత బాగుందో. నేను ఎక్కడన్నా చీర మధ్యలో పెద్ద పెద్ద డ్యామేజీలు వస్తాయని చెప్పి చూస్తున్నానండి. నాకైతే అసలు పెద్ద పెద్ద డ్యామేజీలు ఏమీ కనబడలేదు, అన్నీ కొద్దిగా బార్డర్లో వీవింగ్ డిఫెక్ట్లా కనబడుతున్నాయి. ఇదిగోండి ఇదిగోండి బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసాడండి. మీకు వీడియోలో ఏంటంటే కొద్దిగా లైట్గా కనబడుతానండి, రియల్గా అయితే చాలా క్లాత్ థిక్గా ఉంది, బాగుంది, కలర్ కూడా బ్రైట్గా ఉంది. ఇవి అయితే మనకి టూ శారీస్ వచ్చేసాయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి బ్లూ కలర్ అండి, రాయల్ బ్లూ కలరు. ఇదిగోండి ఇది కూడా ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి సిల్క్ కోట అండి, కాస్ట్లీ ఇది. ఈ వీడియోలో ప్రతి ఐటెం అండి ఏడు వందలు ఏడు వందల పైనే ఉంటాయండి, తక్కువైతే ఏమి ఉండవు అసలు. ఇదిగోండి ఇదైతే మనకి రాయల్ బ్లూ వస్తుందండి కలరు. ఇదిగోండి ఇక్కడ లైట్గా మనకి ఏంటంటే చిన్న గీతలాగా వచ్చింది అంతే. ఇదిగోండి ఇక్కడ కొద్దిగా బార్డర్లో వీవింగ్ వచ్చింది అంతే. ఇంకా చూద్దాం, ఇంకా ఇంకేమైనా కనబడతాయేమో చూద్దాం. ఇదిగోండి లైట్గా ఇదిగోండి ఇలా గీతే అంతే, మనకి పెద్ద డ్యామేజ్ అయితే ఏం కనబడలేదండి. ఇదైతే బ్లౌజు, మనకి డ్యామేజ్ అయితే పెద్దగా ఏం కనబడలేదు, చిన్న సూక్ష్మ లోపాలు, ప్రింట్ మిస్టేక్ అంతే అండి. ఇది వచ్చేసి మనకి లెనిన్ అండి ఫ్యాబ్రిక్. ఇది క్యాట్లాగ్ శారీ అండి. చూడండి మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇదైతే మనకి పోచంపల్లి బ్లౌజ్ ఇది.
ఇదైతే మనకి పోచంపల్లి బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి శారీ మొత్తం ఇలా బిగ్ బార్డర్ వస్తుందండి. కలర్ కూడా యాష్ కలర్ అండి, ఇంగ్లీష్ కలర్, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. ఈ శారీకి వచ్చేసి ఇదిగోండి, ఈ శారీకి అయితే నాకు పెద్దగా ఏం కనబడలేదండి ప్రాబ్లము. ఇదిగోండి ఇదైతే పళ్ళు, ఇది పళ్ళు అండి, షార్ట్ పళ్ళు వచ్చేసింది. దీనిలో వచ్చేసి ఇదిగోండి ఇంకో కలర్ కూడా వచ్చేసింది, ఎల్లో కలర్ అండి, లెమన్ ఎల్లో కలర్. ఇది స్టాక్ ఇప్పుడు రాబట్టే అండి. కలెక్షన్స్ ఏంటంటే బాగున్నాయి. చాలామంది వీడియోస్ అడుగుతున్నారండి చేయమని, స్టాక్ లేక వీడియోస్ చేయట్లేదు. ఇదిగోండి ఇదైతే మనకి బ్రౌన్ కలర్ అండి, బ్లాక్ కాదు, బ్రౌన్ కలర్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. కలర్ చూసారు అసలు ఎంత బాగుందో. ఇది ఎల్లోలో కూడా లెమన్ ఎల్లో కూడా, లెమన్ ఎల్లో చామంతి ఎల్లో మిక్సింగ్ లా ఉందండి, చాలా బాగుంది. కొత్త కలర్ అండి ఎల్లోలో కూడా. చూడండి అసలు ఓపెన్ చేస్తుంటే అసలు శారీ సూపర్ ఉందండి. ఇవన్నీ మినిమం ఏడు వందలు ఏడు వందల యాభై రూపాయల శారీస్ అండి, క్యాట్లాగ్ శారీస్. ఇదిగోండి ఇక్కడ లైట్గా ఉండి లేదు అన్నట్టుగా అలా అంతేనండి. ఇదిగోండి ఇదైతే పళ్ళు ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. లేట్ చేస్తే మటుకు కలెక్షన్లు అయితే మిస్ అయిపోతారు ఫ్రెండ్స్. ఇవన్నీ నేను మళ్ళీ చెప్తున్నా అండి, ఇవన్నీ సూక్ష్మ లోపాలు గల శారీస్ అండి. ఎక్కడన్నా ముందుగానే చెప్తున్నాను, రిటర్న్ పాలసీలు అయితే ఏమీ ఉండవండి. కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఫోర్ శారీస్ కానీ మీరు బుక్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ కూడా నేను ఇస్తున్నాను, ప్రొవైడ్ చేస్తున్నాను. ఇదిగోండి ఇదైతే మనకి ఎమరాల్డ్ గ్రీన్ అండి, డార్క్ ఎమరాల్డ్ గ్రీను కలర్ వచ్చేసి ఇది శారీ కలర్ రెడ్ కలర్, మొత్తం ఫ్లవర్స్ అండి. ఎంత బాగుందో చూసారా, ఫ్లవర్స్ కూడా, కలర్ కూడా చాలా థిక్ రెడ్ అండి, బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది కోటా ఫ్యాబ్రిక్ అండి. ఇదిగోండి దీనికి కూడా పెద్దగా మనకి ప్రాబ్లం ఏం కనబడలేదండి. ఇదిగోండి బార్డర్లో కొద్దిగా వీవింగ్ అంతే. అసలు శారీలు ఎక్కడన్నా పెద్ద డ్యామేజ్ ఏమైనా కనబడిద్దేమో అని చెప్పి చూస్తున్నానండి. అసలు ఎన్ని శారీస్ ఓపెన్ చేసినా నాకు పెద్ద డ్యామేజీలు ఏం కనబడలేదు, అన్నీ వీవింగ్ డిఫెక్ట్లే కనబడుతున్నాయి, చిన్న చిన్న డిఫెక్ట్లు. ఇదిగోండి ఇదైతే పళ్ళు ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే కలెక్షన్స్ ఏంటంటే చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయండి. ఒక్కొక్కళ్ళు నాలుగు చీరలు ఐదు చీరలు అలా బుక్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఈ రేటుకి మార్కెట్లో మీరు ఎక్కడైనా తిరగండి, ఈ రేటుకి ఎవరిని ఇస్తే నేనే కొంటాను, అంత గ్యారంటీ. నేను ప్రతి శారీకి నాకు ఐటెం క్లియర్ అయిపోయే వాళ్ళని చెప్పేసి ఉద్దేశంతో నేను లాస్ట్కి ఇస్తున్నానండి. యాక్చువల్లీ ఇవన్నీ మాకే నాలుగు వందల రూపాయలు దాపడ్డాయండి. కాకపోతే ఏంటంటే చిన్న చిన్న సూక్ష్మ లోపాలు రావటం వల్ల అది నాలుగు వందలు అంటే మనకి సేల్ చేయటం కష్టం. అందుకని మనం తగ్గించి క్లియరెన్స్ సేల్లో ఇచ్చేస్తున్నాము కస్టమర్కి. ఇదిగోండి ఇదైతే పళ్ళు అండి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి హైకాన్ ఫ్యాబ్రిక్ అండి, చాలా మెత్తగా ఉంటుంది, నక్కి టైప్లో ఉంటుంది, షైనీ ఉంటుందండి. మీరు వాషింగ్ మిషన్ వేసినా ఎండకి ఎండలో పెట్టినా ఏదన్నా చేయండి, ఈ షైనీ పోదు. క్లాత్ అయితే చాలా లైట్ వెయిట్ అండి. ఇదిగోండి చాలా బాగుంటుంది శారీ.
నాకు ఇందులో కూడా పెద్ద ప్రాబ్లం అయితే ఏం పెద్దగా ఏం కనబడలేదండి. ఇదిగోండి, ఇదైతే మనకి బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి చుక్కల బ్లౌజ్ వచ్చిందండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Me valuable comments మాకు మంచి గుడ్ కామెంట్స్ మాకు కామెంట్స్ చేయండి. ఎందుకంటే మీ కామెంట్స్ వల్ల కొత్త వాళ్ళకు కూడా మన వీడియో ఏంటంటే చూడటానికి, అప్రోచ్ అవడానికి, వాళ్ళు పర్చేజ్ చేసుకోవడానికి అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. కొద్దిగా లైక్స్ కూడా ఎక్కువ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మంచి కంటెంట్ ఉన్న ఐటమ్ రీజనబుల్ ప్రైస్లో మనం రెగ్యులర్గా అందిస్తూ ఉన్నామండి. కాబట్టి మీరు ఎక్కువ లైక్స్ చేసి కొద్దిగా మంచి గుడ్ కామెంట్స్ పెడితే మాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుందండి. ఎందుకంటే కష్టం చేశాం కదండి, మీకు రీజనబుల్ ప్రైస్లో ఐటమ్ తేవడం ఇవాళ చాలా కష్టంగా ఉంది. Okay friends, thank you for watching. Bye bye, see this next video.